నమస్తే. మాజీ సీఎం jagan అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో ఓడిన తరువాత jagan తిరిగి పార్టీ కేడర్ ప్రజలకు దగ్గరయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది అని చెబుతున్న jagan ఇప్పటికే పలు నిరసనలకు పిలుపునిచ్చారు. ఇదే సమయంలో జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. పార్టీలో పెండింగ్లో ఉన్న నియామక ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా పల్నాడు కేంద్రంగా jagan అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. తానే స్వయంగా రంగంలోకి దిగాలి అని నిర్ణయించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత jagan ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించేందుకు సిద్ధం కావాలి అని పార్టీ కేడర్కు పిలుపునిచ్చారు. ప్రభుత్వం హామీలు అమలు చేయకపోవడాన్ని ప్రశ్నిస్తున్నారు. తాజాగా బడ్జెట్ కేటాయింపు పైన jagan స్పందించారు. కూటమి నేతలపైన తన పోరాట తీవ్రతను పెంచాలి అని నిర్ణయించారు. అందులో భాగంగా త్వరలో జిల్లాల పర్యటనలకు jagan సిద్ధమవుతున్నారు. ఉగాది తరువాత జిల్లాల టూర్ ప్రారంభం కానుంది. ఈలోగా పార్టీలో పెండింగ్ పదవులను భర్తీ చేయనున్నారు. కీలక నేతల బాధ్యతలను మార్పు చేయాలి అని jagan ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇదే సమయంలో పల్నాడు కేంద్రంగా jagan కీలక నిర్ణయం తీసుకున్నారు. మాజీ సీఎం jaganను గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామస్తులు కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు నాలుగు వందల మంది వైసీపీ సానుభూతి పరుల కుటుంబాలపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామ బహిష్కరణ వేటు వేసింది అని jaganకు వివరించారు. అందులో ఎక్కువ శాతం మైనారిటీ, ఎస్సీ, బీసీలకు చెందిన వారే అని చెప్పుకొచ్చారు. ఈ వివాదం పైన ఇప్పటికే కోర్టుకు వెళ్లినట్లు తెలిపారు. వీరికి jagan భరోసా ఇచ్చారు. వారు చేస్తున్న న్యాయ పోరాటానికి అండగా నిలుస్తాము అన్నారు. గ్రామ బహిష్కరణకు గురైన బాధిత కుటుంబాలకు అండగా ఉంటాము అని హామీ ఇచ్చారు. ప్రతి బాధిత కుటుంబానికి పార్టీ నుంచి పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పారు. ఈ సమయంలో త్వరలోనే చలో పిన్నెల్లి నిర్వహిస్తాము అని jagan వెల్లడించారు. పార్టీ శ్రేణులతో కలిసి పిన్నెల్లి గ్రామానికి బాధితులను తీసుకుని వెళతాము అని చెప్పుకొచ్చారు. jaganను కలిసిన వారిలో పిన్నెల్లి గ్రామంతో పాటుగా తురకపాలెం, మాదనపాడు, చెన్నాయపాలెం గ్రామాలకు చెందిన మరికొంతమంది ఉన్నారు. దీంతో jagan తాజా నిర్ణయం పార్టీలో సంచలనంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పల్నాడులో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అన్ని సీట్లను కైవసం చేసుకుంది. ఇక ఇప్పుడు మారుతున్న సమీకరణలతో jagan తీసుకున్న తాజా నిర్ణయంతో పల్నాడు జిల్లాలో రాజకీయంగా మరోసారి వేడెక్కుతోంది. jagan జిల్లాల పర్యటన పైన వచ్చే వారం కీలక ప్రకటనకు కసరత్తు జరుగుతోంది.